హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. అంటే మనం ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేస్తే అది బిజినెస్ అవుతుందండి. యాక్చువల్గా అది నానుడి. ఎక్కడైనా సరే ఏదైనా ఒక ఇష్యూ ఉంది, దానికి రిజల్యూషన్ మీరు ఫైండ్ అవుట్ చేసి వెళ్ళి దానికి నెక్స్ట్ లెవెల్లో ఆన్సర్ చూపించగలిగితే అదే పెద్ద బిజినెస్. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మీరు బిజినెస్ రన్ చేస్తున్నారు, మీ బిజినెస్కి ఏంటంటే ఇన్వెస్ట్మెంటే ప్రాబ్లం అవుతుంది చాలా బిజినెస్లకి. ఏంటంటే వర్కింగ్ క్యాపిటల్, మార్కెటింగ్ కానీ, టీమ్ కానీ, లేదంటే ఎక్స్పెన్సెస్ కానీ, వీటన్నిటిని కూడా మీరు చూసుకోవాలి అంటే రిటర్న్స్ బాగుంటే ఫస్ట్ డే నుండి పర్వాలేదు, బాగాలేనప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి కొంతకాలం, అప్పుడు అది సెట్ అవుతుంది. దాని ద్వారా మనకి బిజినెస్ వస్తుంది, దాని ద్వారా మనం ప్రాపర్గా కంపెనీని నెక్స్ట్ మూవ్ చేయొచ్చు అనే ఆలోచన మనకు ఉంటుంది. అదే స్టార్టింగ్లోనే చాలా బిజినెస్లు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటాయండి. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకులకి అప్రోచ్ అవుతారు. బట్ బ్యాంకులు లోన్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే కొత్త కంపెనీ కాబట్టి నేనే ఇస్తాను లోను, నాకు 3 నెలలు 3 సంవత్సరాలు IT returns ఉండాలి, బ్యాంక్ క్యాష్ ఫ్లో బీభత్సంగా ఉండాలి బ్యాంక్లో అంటారు. అంత ఫ్లో ఉంటే మీ దగ్గరికి ఎందుకు వస్తారండి బ్యాంక్ వాళ్ళ దగ్గరికి? బట్ అయినప్పటికీ కూడా వాళ్ళు అడుగుతారు. సో మరి నెక్స్ట్ అలా అని ప్రైవేటు ఫైనాన్స్ దగ్గర తీసుకుంటే 5 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీ, ఇంకా ఎక్కువ కూడా. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంకా పెద్ద రాంగ్ స్టెప్ అనమాట. నేను ఒకసారి తెలియకుండా వేసాను అటువంటి రాంగ్ స్టెప్, రెండోసారి తెలిసి కూడా వేసాను. సో ఆ 2 సార్లు కూడా చాలా గట్టిగా దెబ్బతిన్నాను అనమాట. అంటే ప్రైవేట్ ఫైనాన్సర్స్తో ప్రాబ్లము అంతా ఇంత ఉండదు. అంటే వాళ్ళు ఏదో మనల్ని పట్టుకొని గట్టిగా అడుగుతారు అన్న దానికన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏంటంటే మీకు తెలియకుండానే మీరు ఒక అగాధంలోకి వెళ్ళిపోతారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక బిజినెస్ సర్వే అవ్వాలంటే దానికి కొంత ఫండ్ కావాలి. ఆ ఫండ్ వాడి దగ్గర ఉన్నవాడైతే వాడికి ప్రాబ్లమే లేదు. లేకపోతే ప్రాబ్లం ఏంటి? లేకపోతే ఏంటి అయితే బిజినెస్ మూసుకొని కూర్చోవాలి, లేదంటే అప్పు తేవాలి. అప్పు తెచ్చినప్పుడు కరెక్ట్గా మనం ప్రొజెక్షన్స్ చూసుకోకపోతే మునిగిపోతాం. సో ఇలాంటి టైంలోని మనకి ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్ అనేది ఈ మధ్యకాలంలో బాగా మనం వింటున్నాం. ఇప్పుడు పేటిఎం అని, ఓయో రూమ్ అని, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు సో వందల కోట్ల టర్న్ ఓవర్ అవుతుందంటే జస్ట్ ఏదో పెట్టిన వెంటనే జస్ట్ అది డెవలప్ అయ్యి step by step step by step develop అయ్యి వందల కోట్ల టర్న్ ఓవర్ అవడం కాదు, రావడమే బీభత్సంగా రావడం జరిగింది అనమాట. అవి అలా రావడానికి ఏంటంటే వాళ్ళు పెట్టిన వాళ్ళు యంగ్స్టర్స్, వాళ్ళ దగ్గర అంత ఫండ్స్ లేవు. బట్ ఏంటంటే వేరే వాళ్ళు ఫండ్స్ ఇన్వెస్ట్ చేశారనమాట. దాన్ని ఏమంటారంటే ఇప్పుడు ఏంజల్ ఇన్వెస్టర్స్ అని కొన్ని కొన్ని పేర్లతోని చాలా ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ ముందుకు వస్తున్నాయి అనమాట. అంటే ఏంటంటే ఒక బిజినెస్ ముందుకు నడవాలంటే దానికి రెవెన్యూ కావాలి, ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఆ ఇన్వెస్ట్మెంట్ అందించే ఇండివిజువల్స్ ఉంటారు, ఆర్గనైజేషన్స్ ఉంటారు. సో వాళ్ళు ఎందుకు ఇన్వెస్ట్ చేస్తారంటే వాళ్ళకి ఆ బిజినెస్ మీద నమ్మకం ఉంటే ఫ్యూచర్లో ఆ బిజినెస్ సక్సెస్ అయితే అందులో వచ్చే ప్రాఫిట్స్ వాళ్ళకి వస్తాయనే ఉద్దేశంతో. సో అది ఒక సైడ్ ఆఫ్ పీపుల్ అనమాట.
రెండో సైడ్ ఆఫ్ పీపుల్ అంటే మనలాంటి వాళ్ళు, మనకి ఇన్వెస్ట్మెంట్ కావాలి బిజినెస్ రన్ అవ్వడానికి. ఓకే సరే. సో ఈ రెండింటికి ఈ సొల్యూషన్ ఏదైతే ఉందో, అంటే ఇన్వెస్ట్మెంట్ కావాలి బిజినెస్ రన్ అవ్వడానికి, నా దగ్గర డబ్బులు ఉన్నాయని ఇన్వెస్ట్మెంట్ పెడతాను, వీళ్ళిద్దరికి మధ్య ఒక ప్లాట్ఫామ్ కింద ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ అనేవి, ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్స్ అనేవి వచ్చాయన్నమాట. సో దీనివల్ల చాలా మందికి ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవ్వడం జరుగుతుంది. సో ఇందులో మనం చాలా కంపెనీస్ ఉన్నాయి. మీరు జస్ట్ ఏంటంటే గూగుల్లో మీరు ఎదిగితే మీకు కనిపిస్తాయి విపరీతంగా. బట్ ఏంటంటే ఒక 2 కంపెనీల గురించి ఈరోజు చెప్పుకుందాం. అంటే మీకు కాన్సెప్ట్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. సో ఆ 2 కంపెనీలు చూద్దాం ఒకసారి. ముందు ఏంటంటే మీకు ఈ smergers అని ఒకటి ఉందండి. నా స్క్రీన్ సైజ్ తగ్గిస్తాను. smergers అంటారనమాట. Thousands of business owners connect with investors, advisors on smergers to franchise or sell their business. Business అమ్మడం కానీ అలాంటివి కూడా చేస్తారు. బిజినెస్ అమ్మడం కానీ, లేదంటే బిజినెస్కి ఫ్రాంచైజ్ తేవడం కానీ, ఓకే, లేదంటే బిజినెస్లో 10% నీకు ఇస్తాను స్టేక్, అంటే పార్ట్నర్షిప్ ఇస్తాను, మాకు 10 లక్షలు ఇవ్వండి, 20 లక్షలు ఇవ్వండి అనడం కానీ. సో smergers ఎందుకు అంటే చూసారు ఇక్కడ లోడ్ లైవ్ మ్యాప్ అనమాట. ఎక్కడెక్కడ ఇన్వెస్టర్స్ ఉన్నారంటే చూడండి smergers కంపెనీలోని జస్ట్ చాలామంది ఈ అన్ని ప్లేసులు కూడా smergers వాడుతున్నారనమాట. అంటే ఒక ఇండియాకి సంబంధించిన ఒక కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఇన్ని ప్లేసుల్లోని సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సబ్స్క్రైబర్స్ అంటే బిజినెస్ పీపుల్ కానివ్వండి, ఇన్వెస్టర్స్ కానివ్వండి, అంటే పోర్టల్ వాడుకుంటున్నారు అనమాట. సో అయితే జస్ట్ ఇదిగో చూసారు ఇక్కడ investors, business buyers and smergers, business కొనుక్కునే వాళ్ళకి కనిపిస్తున్నాయి. జస్ట్ ఏంటంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ అంటే వీళ్ళందరూ ఏంటంటే చెప్తున్నారు అనమాట, we are IT company which provides technology driven, మాకు ఇన్వెస్ట్మెంట్ కావాలి, సంథింగ్ లైక్ that వీళ్ళు చెప్తున్నారు. సో ఇది ఇందులోనే ఏంటంటే బిజినెస్ వాల్యుయేషన్ కాలిక్యులేటర్ ఇవన్నీ ఉంటాయన్నమాట. అంటే ఇది టెక్నికల్గా కూడా ఒక పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ కింద మనం బిల్డ్ చేయాలి. Testimonials, client testimonials. So ఇది ఒక కంపెనీ కింద మనం చెప్పుకోవచ్చు. సో ఈ కంపెనీ లోపలికి అంటే వెబ్సైట్ లోపలికి ఎంటర్ అయ్యి ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాను నేను. వీళ్ళంతా టెస్టిమోనియల్స్ అనమాట. చూసారా, చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి. అంటే చిన్న విషయం కాదు కదా. అంటే అంత వీళ్ళంతా ఏంటంటే ఇన్వెస్టర్స్, బయ్యర్స్ రెండు వైపుల వాళ్ళు కూడా జస్ట్ ఒక టెస్టిమోనియల్స్ ఇస్తున్నారు అనమాట. ఓకే రైట్, ఇప్పుడు వేరే కంపెనీ చూపిస్తాను. అదేంటంటే businessx.com. So ఇందులో కూడా చూడండి, ఇందులో ఏంటంటే మన లిస్టింగ్స్, మనం ఏమైనా లిస్టింగ్స్ చేసాం అనుకోండి, అప్పుడు నేను బిజినెస్ లిస్టింగ్ చేశాను అనుకోండి. బిజినెస్ అంటే ఇప్పుడు మనం లిస్టింగ్ చేయడం ఒకటి, లేదంటే ఆల్రెడీ ఉన్న లిస్టింగ్స్. ఇది చూడండి ఏముంది, యాన్యువల్ సేల్. ఇదేంటంటే దీని గురించి చూస్తే looking for buyers, annual sale 70 lakhs 2017లోని, private limited company, contact business details. అంటే ఇంకా బిజినెస్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే ఇది.
ఏంటి బిజినెస్ ఇది? We deal with delivery of vegan food through Zomato, Swiggy నుండి, అంటే వెగన్ ఈ కామర్స్ బిజినెస్ అనమాట. అంటే ఫుడ్ డెలివరీ, అంటే కిచెన్. సో దీనికి సంబంధించి ఏంటంటే 10 మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. సో వాళ్ళు ఏం అడుగుతున్నారంటే 70 lakhs annual sales, gross income 12 lakhs ఉందట. ఇప్పుడు వాళ్ళు అడిగేది ఏంటి డీలు అంటే, డీల్ ఇందులో క్లియర్గా 1 crore అడుగుతున్నారు. 1 crore అడుగుతున్నారు అనమాట. అంటే ఇది సేల్ చేయడానికి అనుకుంటా. So we deal with, we also complete sale చేయడానికి అనమాట. కొంతమంది ఏంటంటే partnership sale, looking for sale అనమాట. సో అది బిజినెస్ ఫర్ సేల్ ఇది. సో అలాగా మనం చూసుకోవచ్చు. ఇంకా సో ప్రైసింగ్ ఇందులో ఎలా ప్రైసెస్ ఉంటాయి చూడండి. ఇప్పుడు ట్రైలా గోల్డ్ అనుకోండి, స్పీడీ ప్రొఫైల్ యాక్టివేషన్ అంటే 11,999, 12 months 1 year package అనమాట. సో 100 బిజినెసెస్కి ప్రపోజల్ పెట్టచ్చు అనమాట. 100 బిజినెసెస్కి ప్రపోజల్ పెట్టచ్చు నువ్వు. అయితే ప్రపోజల్ ఎలా పెట్టాలి ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ మళ్ళీ ఫుల్ ప్లాన్ కంపారిజన్స్. సో ఇది ఇంకోటి చూపిస్తున్నాను, smergers అన్నాను కదా. స్మెర్జర్స్లో ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లోకి వెళ్ళాను అనుకోండి, నేను నాదేదో బిజినెస్ ఉంది, ఆ బిజినెస్కి సంబంధించి నాకు ఇన్వెస్టర్స్ కావాలి. ఇన్వెస్టర్స్ కావాలంటే ఎటువంటి ఇన్వెస్టర్స్ కావాలి, జస్ట్ నేను చూస్తున్నాను అనమాట. నాకు ఇన్వెస్టర్స్ కావాలి, ఎటువంటి ఇన్వెస్టర్స్ కావాలి అంటే నాకు ఇండివిజువల్స్ కావాలి. ఇండివిజువల్స్ ఎందుకంటే కంపెనీ అనుకోండి, కంపెనీ టేక్ ఓవర్ అంటే పెద్ద ప్రొసీజరు. ఇండివిజువల్స్ అంటే వాడిని కన్విన్స్ చేస్తే సరిపోతుంది. సో మీకు అతను కన్విన్స్ అయితే ఇమీడియట్గా మనకి ఎంతో కొంత హెల్ప్ చేస్తారనమాట. సో ఇన్వెస్టర్ ఎక్కడ ఉన్న వారైతే కావాలి అంటే, so investors buyers. So for example నాకు నా బిజినెస్లో ఇండస్ట్రీ ఏంటి, నా business industry for example education అనుకోండి, ఎడ్యుకేషన్ స్కూల్ కాలేజ్ అనుకుందాం. ఆ స్కూల్ కాలేజీ నాది ఎడ్యుకేషన్, నా బిజినెస్ అనమాట. తర్వాత ఇన్వెస్ట్మెంట్ నాకు ఎంత కావాలి అంటే ఎంత పెట్టాను, ఒక 1 crore కావాలని పెట్టాను. ఓకే, ఇన్వెస్టర్ ఏ ఊర్లో ఉన్నవాడైతే నీకు బెటరు అంటే నేను హైదరాబాద్ అని పెడుతున్నాను. ఇండియా అని పెడితే ఇండియా మొత్తం చూస్తుంది. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే అయిపోయింది కదా, ఇంకా సెర్చ్ ఆటోమేటిక్గా సెర్చ్ తీసుకుంటుంది. అంటే ఎంతమంది ఉన్నారంటే స్కూల్ కాలేజీల్లోని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు 102 మంది ఉన్నారనమాట. ఈ 102 మంది ఇదిగోండి. సో వీళ్ళు ఇందులోని మీరు 1 by 1 చూస్తే ఇతను ఎవరు ఎండి అట, IT service company అట. సో ఇతను సత్యం కంప్యూటర్స్లో ఇతని ప్రొఫైల్ మనం ఇందులో చూసుకోవచ్చు. జస్ట్ ఏమైనా ఉంటుందంటే నేను 5 లక్షల నుండి 2 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ పెడతాను. సో ఎవరైనా మంచి కంపెనీ కానీ ఇన్స్టిట్యూట్ కానీ ఉంటే అని చెప్పి ఈయన పెట్టాడు. ఇక్కడ మన సెండ్ బిజినెస్ ప్రపోజల్ అన్నాం అనుకోండి, సెండ్ బిజినెస్ ప్రపోజల్ అంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఎస్ సెండ్ ప్రపోజల్. సో ఆ ప్రపోజల్ వెళ్ళిపోతుంది అనమాట. అలా మనకి ఇందాక చూసాం కదా ప్రైస్, మనం ఒక 10,000 ప్యాకేజ్ కొన్నాం అనుకోండి, ఒక 100 మందికి పంపించవచ్చు అని ఉంటుంది. ఇప్పుడు నేను ఒకరికి పంపించాను అనుకుందాం. సో ఆ తర్వాత ఏంటంటే వీళ్ళకి పంపిస్తాను. వీళ్ళేంటి 3 కోట్ల వరకు పెట్టే ఆలోచన ఉంది. హైదరాబాద్ తెలంగాణ అయితే ప్రిఫరెన్స్. సో నా బిజినెస్ హైదరాబాద్ అనుకుంటే నేను హ్యాపీగా దీనికే ప్రిఫర్ చేస్తాను. Send proposal. వీడేదో కంపెనీ ఉంది, వీడేమంటున్నాడు 3 crores అడుగుతున్నాడు. Leading social media digital marketing agency, ఒక 19 క్లయింట్స్ ఉన్నాయట, పెద్ద పెద్ద BMW లాంటి క్లయింట్స్. వీడేమడుగుతున్నాడంటే 3 కోట్లు కావాలట. దేనికి? 25% పార్ట్నర్షిప్ ఇస్తాడు. సో చూస్తే ఫిజికల్ అసెట్స్ చూస్తే 10 lakhs కన్నా ఎక్కువ లేవు. సో కాకపోతే కొద్దిగా పెద్ద పెద్ద క్లయింట్స్ ఉన్నారు కాబట్టి సో ఛాన్సెస్ ఉన్నాయనే ఉద్దేశంతో అతను అలా పెట్టుకున్నాడు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇన్వెస్టర్ సైడ్ నుండి ఓపెన్ చేశాను అనుకోండి, నేను వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. అంటే ఈ smergers అనే పోర్టల్ ద్వారా ఏం చేయొచ్చు అంటే 2 రకాలు ఉన్నాయి చెప్పాను కదండి. ఇన్వెస్టర్ సైడ్ నుండి నేను ఎంటర్ అంటే మన ప్రొఫైల్స్ బిల్డ్ చేసుకున్నప్పుడే ఉంటాయన్నమాట. ఇన్వెస్టర్ ప్రొఫైలా, బిజినెస్ మ్యాన్ ప్రొఫైలా. నేను బిజినెస్ మ్యాన్ ప్రొఫైల్ అనుకోండి, నేను ఏం ఎతకాలి? ఇన్వెస్టర్స్ని ఎతకాలి. ఓకే, నేను జస్ట్ ఏంటంటే బిజినెస్ అనుకోండి, జస్ట్ నాకు అదే నేను బిజినెస్ మ్యాన్ ప్రొఫైల్ అయితే ఇన్వెస్టర్ని ఎతకాలి. అదే ఇన్వెస్టర్ అనుకోండి బిజినెస్లో ఎతకాలి. అంటే ఏ బిజినెస్లో నువ్వు పెట్టాలనుకుంటున్నావు అందులో ఏంటంటే సో ఇక్కడ మీకు ఏరియా వైజ్ మనం పెట్టుకోవచ్చు అనమాట. ఏరియా వైజ్ ఇవన్నీ డిజిటల్ మార్కెటింగ్ కంపెనీస్కి జస్ట్ మన హైదరాబాద్ అని డిఫరెంట్ కంట్రీస్ కూడా పెట్టుకోవచ్చు, ఇరాకు ఏవేవో పెట్టుకోవచ్చు. ఇదంతా కూడా ఏంటంటే అంటే ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఇందులోని చాలా సింపుల్ అండి. అదేంటంటే ఒక ప్లాట్ఫామ్ ద్వారా అమ్మడం, కొనడం. అంటే ఒక బిజినెస్ అమ్మొచ్చు నువ్వు, లేదంటే నువ్వు ఒక బిజినెస్ కొనవచ్చు, నెంబర్ 1. అలా కాకుండా ఇదే ప్లాట్ఫామ్ యూజ్ చేసి మీ బిజినెస్కి అవసరమైన Revenue in the sense budget, marketing budget అనుకుందాము, వర్కింగ్ క్యాపిటల్ అనుకుందాం. ఒక 20 లక్షలు కావాలి. ఆ 20 లక్షలు ఈ పోర్టల్ని అప్రోచ్ అయ్యి అందులో సబ్స్క్రైబ్ అయ్యి అందులో నీకు నీలాంటి బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడానికి చాలామంది ఉంటారు. వాళ్ళని ఎతికి వాళ్ళకి ప్రపోజల్ సెండ్ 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 అంటే వాళ్ళు నిన్ను అప్రోచ్ అవుతారు. అయితే వాళ్ళకేంటి లాభం అంటే వాళ్ళ 20 లక్షలు పే చేసినందుకు నువ్వు వాడికి చెప్పాలన్నమాట, నేను 20% కంపెనీలో పార్ట్నర్షిప్ ఇస్తాను, 30% కంపెనీలో పార్ట్నర్షిప్ ఇస్తాను అని చెప్పాలి. సో అది ఓకే అన్నాడు అనుకోండి, సో క్రాస్ వెరిఫికేషన్ ఉంటాయి. మీ డాక్యుమెంట్స్, మీరు నిజంగా కంపెనీ లీగల్గా ఓకేనా, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకుంటారు. మీ పర్సనల్ ప్రొఫైల్ కూడా చూసుకుంటారు. సో ఓకే అనుకుంటే డీల్ క్లోజ్ అవుతుంది అనమాట. అయితే ఇలాంటి కంపెనీలకి ఇలాంటి బిజినెస్ అంటే ఇప్పుడు నేను చెప్పిన బిజినెస్ ఎక్స్ అని, smergers అని, వాటికి లాభం ఏంటంటే ఇద్దరు వైపుల దగ్గర నుండి కూడా ప్రైస్ తీసుకుంటారు. ఒక ప్యాకేజ్ అనమాట. అంటే 100 మంది నువ్వు ఇన్వెస్ట్ ఉన్నాడు, 100 మంది నువ్వు పంపించాలి కాబట్టి నువ్వు నాకు 10,000 ఇవ్వాలి. ఇక్కడ బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, నువ్వు 100 మంది ఇన్వెస్టర్స్ పంపించాలి కాబట్టి నువ్వు 10,000 ఇవ్వాలి. అంటే 100 మందికి పంపించాలనుకోండి, ఇంకో 100 కావాలంటే ఇంకో 10,000, ఇంకో 100 కావాలంటే ఇంకో 10,000. అంటే వీళ్ళు మెయిన్ బిజినెస్ మోటో ఏంటంటే ఆ నెంబర్ పెంచుకుంటూ వెళ్ళిపోవడం. అంటే బిజినెస్ పీపుల్ కూడా జస్ట్ 100 మంది 200 మంది కాకుండా వేల మంది ఉండేటట్టుగా నువ్వు ఆ బిజినెస్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకే. తర్వాత రెండోది ఏంటి, ఇన్వెస్టర్ సైడ్ కూడా ఏదో ఒకడే ఇన్వెస్టర్ ఉన్నాడు అనుకోండి, ఇక ఈ వెబ్సైట్లోకి వచ్చి అంతమంది కింద మీద పడరు. సో వందల మంది ఇన్వెస్టర్స్ ఉండాలి, వేల మంది ఇన్వెస్టర్స్ ఉండాలి. అంటే అప్పుడు ఏంటంటే జనాల్లోకి ఏం వెళ్తుందంటే ఈ కంపెనీ ద్వారా మనం సబ్స్క్రైబ్ అవుతే కొంత పే చేస్తే వాడు మనకి ఇంతమంది ఇన్వెస్టర్ని కాంటాక్ట్ చేయడానికి ఆప్షన్ ఇస్తాడు. 100 మంది ఇన్వెస్టర్ని కాంటాక్ట్ చేస్తే ఎవడో ఒకటి సెట్ అవుతాడు కదా. సో అదనమాట. సో ఓవరాల్గా ఈ కంపెనీకి ఏంటంటే బిజినెసెస్ నుండి సబ్స్క్రిప్షన్ అమౌంట్ వస్తుంది, ఇన్వెస్టర్ నుండి సబ్స్క్రిప్షన్ అమౌంట్ వస్తుంది. అది కాకుండా ఏంటంటే ఏదైనా డీల్ క్లోజ్ అయిందనుకోండి, ఒకడు 10%కి కోటి రూపాయలు ఒప్పుకున్నాడు అనుకోండి, సో నెగోషియేషన్ అయిన తర్వాత 70 లక్షలకి ఓకే అయింది అనుకోండి, సో అందులో కొంత పర్సెంటేజ్, అంటే కొంత అంటే 1% అలాగా, సో వాళ్ళు ఫీజు తీసుకుంటారు. సో ఇవి లెక్కేస్తే సో ఇలాంటి కంపెనీలు ఏంటంటే నెలకి ఒక 30-40 బిజినెస్లు క్లోజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో అందులో పర్సంటేజ్ వస్తుంది. అది కాకుండా ఏంటంటే వీళ్ళ దగ్గర నుండి సబ్స్క్రిప్షన్ అమౌంట్ వస్తుంది. అంటే ఇది చాలా మంచి బిజినెస్ కాన్సెప్ట్. ఈ బిజినెస్ కాన్సెప్ట్తో జస్ట్ పెట్టినవి చాలా సక్సెస్ అయ్యాయి. కానీ దీన్నే ఇంకా అయినప్పటికీ కూడా కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. నేను అబ్జర్వ్ చేస్తే, నేను ఎందుకంటే నా కంపెనీలకి ఇన్వెస్ట్మెంట్ కానీ వేరే కంపెనీలకి ఇన్వెస్ట్మెంట్ కానీ తేయడానికి నేను ఇలాంటి పోర్టల్స్ ఒక 7-8 వాడాను కాబట్టి నాకు తెలిసిన దాని ప్రకారం ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులోనే.
అంటే కరెక్ట్ ఇన్వెస్టర్ దొరకకపోవడం, లేదంటే వీడి టాలెంట్ని వాడు గుర్తించలేకపోవడం, లేదంటే ఇన్వెస్టర్ సరైన బిజినెస్ వాడు దొరకకపోవడం వల్ల కోట్లు ఇన్వెస్ట్ చేసేసి తీరా చూస్తే చేతులు కాలిపోవడం. చేతులు కాలిపోవడం ఇన్ the sense అంటే బిజినెస్ సరిగ్గా నడవదు. సో అయ్యో అనవసరంగా ఎంటర్ అయ్యాను అనుకుంటాడు అనమాట. అలాగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ ఫిక్స్ చేసి ఇటువంటి బిజినెస్ పెట్టుకుంటే బాగానే ఉంటుంది. సో మీకు అలాగైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి నాతోనే. సో నేను మీకు గ్యారంటీగా నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఒకటి కిక్ స్టార్ట్ చేశాను ఈ మధ్య. Thank you very much. All the best.